ఎలాన్ మస్క్ తెలుసు కదా, స్టార్ లింక్ ఎలాన్ మస్క్ మన ఇండియాలోకి బిజినెస్లోకి ఎంటర్ అవుతున్నాడు. అయితే టెస్లా కార్లు అతను తయారు చేస్తారు కదా, ఆ టెస్లా కార్ల బిజినెస్ షోరూమ్ అయితే స్టార్ట్ చేశారు బాంద్రా కుర్లా ఏరియాలో. ఫస్ట్ మోడర్న్ వే అనేటువంటి కార్ను స్టార్ట్ చేశారంట. అది షోరూమ్ ప్రైస్ ఏమో, ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఏమో fifty nine lakhs eighty nine thousand. అదే ఆన్ రోడ్ అయితే sixty one thousand seven hundred ఇది పడుతుంది అనమాట. ఇది ఈ షోరూమ్ను సీఎం, మహారాష్ట్ర సీఎం వచ్చి ఓపెన్ చేశాడు. అయితే అతను మన ఇండియాలో కార్లు మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రము ఇంట్రెస్ట్ చూపించడం లేదు, ఎందుకంటే హై ట్యాక్సెస్ ఉన్నాయి అని. అయితే ఇప్పుడు ట్యాక్సెస్ అంటే అతను ఆ చూపి నుంచే మీరు మన మన వాళ్ళకు కారమ్మే ఆ డబ్బుల్లోనే ఇస్తాడు అతను. దానికంటే అతను మొత్తం లాభం అంతా పట్టుపోవాలా అనేటువంటి కాన్సెప్ట్. అట్లా కుదురుతుంది? మన దేశంలో కొన్నప్పుడు దేశం కోసం కూడా కొంచెం ఇవ్వాలి కాబట్టి. సో ఆల్రెడీ అతను రెండు బిజినెస్లు స్టార్ట్ అయిపోయినాయి. ఒకటేమో స్టార్లింక్, జియో ఎయిర్టెల్ వాళ్ళతో ఆల్రెడీ టైఅప్స్ అయిపోయినాయి. రెండు ఇది ఎలాన్ మస్క్ కార్లు, టెస్లా కార్స్ కూడా స్టార్ట్ చేశారు. కాబట్టి ఇక బిజినెస్లో సొసైటీలో చాలా వరకు మార్పులు వస్తాయి. ఎందుకంటే ఒకటి ఛార్జింగ్ వెహికల్, ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడితే మీకు పెట్రోల్ కొనాల్సిన పని లేదు, అది డబ్బు మిగులుతుంది. ఇక రెండు ఫారిన్ కరెన్సీలో కొంటుంటారు కాబట్టి ఆయిల్ డాలర్స్ స్పెండ్ చేయాల్సిన పని లేదు. ఈ విధంగా డబ్బు దేశానికి మాత్రం కొంచెం ఆదానే అవుతుంది, అందులో డౌట్ ఏం లేదు. మస్క్ గారు ఓన్లీ అసెంబ్లింగ్ యూనిట్సే మనకు ఇక్కడ పెడతారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఏం పెట్టడం లేదు. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా చైనాలో పెట్టి సామాన్లు తెచ్చి ఇక్కడ అసెంబ్లింగ్ చేసి అమ్ముకుంటాడు అనమాట.